Transportation Engineering Civil Engineering ఒక భాగం. ఆ డిసిప్లిన్లో మనకు నేర్పించే విషయాలు ఏమిటంటే, మొబిలిటీ అంటే మనుషులు ఒక చోటు నుంచి ఇంకో చోటికి వెళ్ళడానికి కావలసిన సిస్టమ్. మనుషులే కాకుండా ఫ్రైట్ కూడా, అంటే మన మనం పంపించే పదార్థాలు అన్నీ కూడా ఒక చోటు నుంచి ఇంకో చోటికి చేరాలంటే ఎలాంటి విధమైన ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ మనకు అవసరము. దీని వెనకాల ఉన్న ఇంజనీరింగ్ గురించి ఈరోజు ప్రొఫెసర్ దివ్యా నాయర్తో మాట్లాడి నాలుగు విషయాలు తెలుసుకోవడానికి ఒక అవకాశం దొరికింది. ఈ ట్రాన్స్పోర్టేషన్ సిస్టంలో కూడా హ్యుమానిటేరియన్ ఇంజనీరింగ్ అంటే ఒక విధంగా ఏదైనా ఒక ఆపత్కాలంలో మనకు ఎయిడ్ కానీ, మందులు కానీ, అన్నం కానీ ఒక చోటు నుంచి ఇంకో చోటికి ఎలా చేర్చడం, దాని సిస్టమ్ ఎలా డిజైన్ చేయడం, హ్యూమన్ సిస్టమ్స్ యొక్క రెసిలియన్స్, ఇవన్నీ కూడా ఆపత్కాలంలో కూడా మనకు అవైలబుల్గా ఉండాలి. ఇవన్నీ విషయాల గురించి ఈ Podcast లో తెలుసుకోవడానికి నాకు కూడా ఒక అవకాశం దొరికింది. మీరంతా కూడా వినండి. విని మీ మీ జీవితాలలో ఇన్ఫార్మ్డ్ కెరియర్ డెసిషన్స్ తీసుకోండి. నమస్కారం.